కనిపెట్టు దేవుని దగ్గర. దేవుడు నీకు వర్తమానం ఇస్తాడు. ఆ వర్తమానంతో ప్రజల దగ్గరికి రా. ఆ వర్తమానం సంఘాన్ని ఒక రూపాంతరపు స్థితిలోకి తెస్తుంది. ఆ సంఘాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకో. రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోకపోతే రక్త మాంసములో పుట్టిన ఆలోచన దేవుని రాజ్యంలో ఎలా చేరుస్తుంది సంఘాన్ని? అంటే మన ఆలోచన కాదు సంఘాన్ని కట్టేది, మన ఉద్దేశాలు కాదు, మన వైరాగ్యం కాదు సేవని సంఘాన్ని కట్టేది. దేవుని ఆలోచన, దేవుని ఆలోచన. నా ఈ మాట చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటాడు. అది కదలదు, అది కూలదు, అది స్థిరంగా ఉంటుంది. కారణం ఏంటంటే నడిపింపు ప్రకారంగా చేస్తున్న సేవ, దేవుని మాటల కొరకు కనిపెట్టుకొని ఉన్న సేవ. ప్రతి సేవకునికి ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడే సంఘాలు, అనేక సంఘాలు అభివృద్ధి పొందకపోవటానికి ప్రధానమైన కారణం. వినండి, మీకు చాలా ప్రాముఖ్యమైన విషయం చెప్తాను. అనేక సంఘాల్లో ఈనాడు కొరత, కరువు. దేవుని వర్తమానం ప్రతి సంఘంలో ఉంది, కానీ దేవుని నుండి వచ్చే వర్తమానమే సంఘాల్లో లేవు. దేవుని గూర్చి అందరూ బోధిస్తున్నారు, కానీ దేవుని దగ్గర నుంచి బోధించేవారు లేరు. There is a message of the Lord, but not the message from the Lord. Social studies చెప్పినట్లుగా ప్రిపేర్ అయ్యి చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సైన్స్ సబ్జెక్ట్ సిలబస్ను చదువుకొని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. అంటే బైబుల్ని ఆ విధంగా చదివి చెప్పేసేవాళ్ళు. కానీ ఒక రెవల్యూషన్ లేదు, ఒక ప్రత్యక్షత లేదు. దేవుడు సంఘానికి ఏదైనా చెప్పాలనుకుంటే సేవకునికి చెప్తాడు, సేవకుని ద్వారా సంఘానికి చెప్తాడు. అందుకనే సేవకుడు ప్రభు దగ్గరికి వెళ్ళి కనిపెట్టి వర్తమానం పొందాలి. సంఘపు దూతకు ఇలాగు రాయము, సంఘానికి రాయము కాదు, సంఘపు దూతకు చెప్పు. ఇలా సంఘపు దూత సంఘానికి చెప్తాడు. అంటే సేవకుడు సంఘానికి దేవునికి మధ్యవర్తి. సంఘానికి ఏది చెప్పాలనుకున్న దేవుడు సేవకుని ద్వారా చెప్తాడు. మరి సేవకుని ద్వారా సంఘముతో మాట్లాడాలనుకుంటే ఆ సేవకుడు దేవుని స్వరాన్ని వినే స్థితిలో ఉండాలి. దేవుని వర్తమానాన్ని మనుషులు అంగీకరించే స్థితిలో ఉండాలి. అందుకే అతడు కనిపెట్టాలి.
మోకాల మీదకి రావాలి, దేవుని యొద్ద వర్తమానం పొందాలి, అడగాలి, సంఘానికి ఏం చెప్పమంటావు ప్రభా? కనిపెట్టి కనిపెట్టి ధ్యానించి ప్రభు వచ్చిన ఒక వర్తమానాన్ని, ఒక వాక్యాన్ని, వెలుగుని చూసి ఆ వెలుగులో నుంచి మన లోతులోకి ధ్యానపూర్వకంగా దేవుని సన్నిధిలో అలాగున వెళ్ళిపోతా ఉంటే ఆ సమయంలో దేవుడిస్తున్న ప్రత్యక్షతలున్నాయే, ఆ ప్రత్యక్షతయే సంఘంలో ఒక డిఫరెన్స్ క్రియేట్ చేస్తుంది. పిల్లలు కానీ, పెద్దలు కానీ, యవనస్తులు కానీ, వృద్ధులు కానీ వాళ్ళు వచ్చి అంటారు, దేవుడు నాతో మాట్లాడినాడు అంటారు. ఆమేన్, ఆమేన్. దేవుడు నాతో మాట్లాడినాడు. The Lord spoken. అందుకే దైవ సేవకుడు ప్రత్యక్షత కలిగిన వాడు, అంటే కనిపెట్టే వాడై ఉండాలి. మోషే కనిపెట్టి ఆజ్ఞలు పొందుకున్నాడు, కనిపెట్టి సంఘ నమూనా పొందుకున్నాడు. కానీ క్రింద సినాయి కొండ క్రింద మోషే కొరకు దేవుని ప్రజలు కనిపెట్టుకొని లేరు. ఇంకెంతయ్యా కనిపెట్టేది మేము ఆ సేవకుని కొరకు అని చెప్పి కనిపెట్టకపోవడం వలన వాళ్ళకి దొరికింది విగ్రహం, ఐడల్. బంగారు దూడను చేసుకున్నారు, దాన్ని ఆరాధించడం మొదలు పెట్టారు. ఎందుకు బంగారు దూడ వారి మధ్యలో కలిగిందంటే వారు కనిపెట్టలేదు. ఒక దైవజనుని కొరకు కనిపెట్టలేదు, ఒక నడిపింపు కొరకు కనిపెట్టలేదు, ఒక ప్రత్యక్షత కొరకు కనిపెట్టలేదు. కనిపెట్టని వారికి దొరికింది విగ్రహం, కనిపెట్టిన వానికి దొరికింది దేవుని ఆజ్ఞలు. ఆమేన్, హల్లెలూయా. కనిపెట్టకుండా వర్తమానం ఇచ్చే వారి సంఘాలు ఒక విగ్రహారాధనతో సమానం. కనిపెట్టకపోవడమే ఒక విగ్రహం. ఈ మాట ప్రతి సేవకుడి గుండెలో రాయబడాలని ఆశిస్తున్నాను. కనిపెట్టని సేవకుడు సంఘాన్ని విగ్రహారాధికులుగా చేస్తాడు. కనిపెట్టకపోతే ఇంకేమొచ్చింది సంఘంలో వర్తమానం? ఆవేశం, వారి మీద వీరి మీద ఉన్న కోపం, మనుష్య ఆవేశాలు, పాత కక్షలు, వ్యర్థమైన బయటి మాటలు, లేనిపోని కథలు, సంఘాన్ని నవ్వించి కవ్వించి వశపరుచుకునే మాటలు, తీయని మాటలు, అనుకూలమైన మాటలు, ఇవన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది. ఎప్పుడు అంటే వర్తమానం లేనప్పుడు. లైన్లో ఉండదు బండి, పట్టాలు తప్పుతుంది. కొంచెం విజయవాడలో ఉంటే తర్వాత గుంటూరులో ఉంటుంది బండి. మెసేజ్ లైన్గా లేదు, ఏది పడితే చెప్పడం, గుడ్డెద్దు చేనులో మేచినట్లు.
ప్రజలకు సాటిస్ఫాక్షన్ లేదు, ఆకలి తీరట్లేదు, ప్రజల ఆకలికి తీరట్లేదు, ప్రజల ఆకలి తీర్చలేని పరిస్థితి, ప్రత్యక్షత లేక, కనిపెట్టలేక, వర్తమానం ప్రభువులో ప్రభు సన్నిధిలో అడుక్కోలేక, బిజీ బిజీగా తిరిగి ఆ టైం వచ్చేసరికి ఏదో చెప్పాలని ఆలోచనతో నిలబడిపోతున్నాం, సంఘంతో మాట్లాడేస్తున్నాం. అప్పుడు సరే నడిపింపు లేక మన ఆవేశాలు బయటకు వస్తాయి. చూడండి, అనేక సంఘాల్లో పాస్టర్ గారు పుల్పిట్ మీద నుంచి కోపాన్ని వ్యక్తపరుస్తారు, ఆవేశాన్ని వ్యక్తపరుస్తారు. సంఘంలో వాళ్ళు ఇలా చేశారు, ఇలా చేశారు మనసులో పెట్టుకొని, తనకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి మాట మనసులో పెట్టుకొని ఆవేశం అంతా కక్కుతాడు. అలాంటి మెసేజ్లు సంఘాన్ని విరుస్తుంది, కట్టదు. పుల్పిట్ మీద వినబడవలసింది మీ ఆవేశం కాదు, దైవావేశం. ఆమేన్. దైవావేశం రిలీజ్ కావాలి. మనుష్యావేశం రిలీజ్ అయితే దేవుడే డైరెక్ట్గా నీతో అటాక్ చేస్తాడు. నువ్వెవడివి నా సంఘాన్ని నీ ఆవేశంతో పలకరించటానికి? మోషేనే పక్కన పెట్టేశారు దేవుడు, నీకు కానం లేదు పో అన్నాడు. వాళ్ళు నా సంఘం, వాళ్ళు నా బిడ్డలు, వాళ్ళు ఎన్ని కొరతలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని ఖండించాల్సింది నేను. సేవకుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖండించాలి సేవకుడు. పొరపాటు సంఘంలో తెలిసినప్పుడు వెంటనే ఆ ఇష్యూని ఎత్తుకొని వెంటనే సంఘంలో ఖండించండి. కానీ మీ మైండ్ మాత్రం వానిని బహిష్కరించాలని కాదు, వాని కట్టటానికే మీరు ప్రయత్నం చేయండి. సేవకుడు కూల్చటానికి కాదు, కట్టటానికే అధికారం పొందాడు. పెల్లగించటానికి కాదు, నాటటానికే సేవకుడు అధికారం పొందాడు. వాళ్ళు ఎంతటి వారైనా సరే వారి మీద నీకు చెడ్డ అభిప్రాయం, బాధ, ద్వేషం నీకు రాకూడదు. క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు నీకును కలిగి ఉండాలి. ఒక సేవకునిగా క్రీస్తును ప్రతిబింబించే స్థాయిలో ఉండాలి. క్రీస్తు రూపాన్ని సంఘానికి చూపించేవానిగా ఉండాలి. మనం ఎన్ని కొరతలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా, ఎన్నిసార్లు దేవుని దుఃఖపరిచినా ఆయన ఇంకా మనతో ప్రేమగానే వ్యవహరిస్తున్నాడు. అదే సిచ్యుయేషన్ నీకు ఉండాలి. సంఘంలో ఏదో చేశారని వెంటనే దాన్ని విడిచివేయకుండా కాపాడటానికి మనం ప్రయత్నం చేస్తాం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అందుకే ఆ ప్రత్యక్షత మనకు రావాలి, కనిపెట్టుకొని ఉండాలి. మీకు మరో ఇన్సిడెంట్ చెప్తాను. ఒక మాట చదవండి బైబిల్లో, శామ్యూల్ మొదటి పుస్తకం 9వ అధ్యాయం.
27వ వాక్యం.
ఊరి చివరకు వచ్చుచుండగా సమూయేలు సౌలుతో, మనకంటే ముందుగా వెళ్ళుమని ఈ పనివానితో చెప్పుము. దేవుడు సెలవిచ్చినది నేను నీకు తెలియజెప్పు వరకు,
అదిగదిగో దేవుడు సెలవిచ్చినది
నేను నీకు తెలియజెప్పు వరకు,
నేను నీతో మాట్లాడినంత వరకు, చెప్పినంత వరకు నీవిక్కడ కనిపెట్టుకొని ఉండు.
నీవు ఇక్కడ నిలిచి ఉండుమనెను.
రాజ్య సంబంధమైన విషయాలు నీతో నేను మాట్లాడతాను. నీవు చేయవలసిన విషయాలు నేను నీతో చెప్తాను. నేను వచ్చినంత వరకు నీవిక్కడ కనిపెట్టుకొని ఉండు అన్నాడు సౌలుతో Samuel. That was the beginning of his career. అతని రాజ్య పాలనకి అది పునాది. తర్వాత సౌలు ఏం చేశాడు? కనిపెట్టుకొని ఉన్నాడు సౌలు కొరకు, శామ్యూల్ కొరకు. శామ్యూల్ వస్తాడు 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 అని కనిపెట్టుకొని ఉన్నాడు, నమ్మకంగా కనిపెట్టుకొని ఉన్నాడు. శామ్యూల్ రానే వచ్చాడు. అనేక విషయాలు సౌలుతో మాట్లాడుకున్నాడు. తర్వాత సౌలు బయలుదేరి వెళ్తూ ఉండగా దేవుని ఆత్మ బలముగా సౌలు మీదకి దిగి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. కనిపెట్టుకొని ఉన్న వానికి ఒక అభిషేకం దేవుడిస్తున్నాడు. కనిపెట్టుకొని ఉన్న వానికి ఒక సేవ నమూనా ఇస్తున్నాడు. కనిపెట్టుకొని ఉన్న వానికి ఆజ్ఞలు, వర్తమానాలు ఇస్తాడు. కనిపెట్టుకొని ఉన్న వానికి సేవా సంబంధమైన, రాజ్య సంబంధమైన విషయాలు అనేక విషయాలు మాట్లాడతాడు. ఆ తర్వాత అనేక విషయాలు మాట్లాడి వెళ్ళిపోతాడు. సౌలు మీదకి ఆత్మ బలంగా దిగి వచ్చింది. తర్వాత రాజ్యాభిషేకం పొందాడు, రాజయ్యాడు. ఇశ్రాయేల్ని పరిపాలించే మొదటి నాయకుడయ్యాడు. ఆ తరువాత ఒక యుద్ధం. ఆ యుద్ధంలో శామ్యూల్ చాలా స్పష్టంగా మాట్లాడాడు సౌలుతో, నీవిక్కడ కనిపెట్టుకొని ఉండు, నేను వస్తాను, నేను వస్తాను, బలి అర్పిస్తాను, బలి అర్పించిన తర్వాత యుద్ధానికి.